ప్రభుత్వం వ్యాక్సినేషన్ రహిత పట్టణంగా చేయాలనే ఉద్దేశంతో ప్రతి వార్డులో 18 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరికి వ్యాక్సినేషన్ చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో 34వ వార్డు కౌన్సిలర్ మాధంశెట్టి సత్యనారాయణ, వైద్య ఆరోగ్య మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విశాఖపట్నంలో 36 వార్డుల్లో మొదటి ఫేజ్ కింద 16, 17 తారీఖుల్లో 11 వార్డులలో సెంటర్లు ఏర్పాటు చేసి ఈ కోవిడ్ వ్యాక్సిన్ మరి ఇంజెక్షన్ చేయడం జరుగుతూ ఉంది. మంచిర్యాల పట్టణంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఏదైతే ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ వ్యాక్సినేషన్ కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు సూచించిన విధంగా ఈ వారం రోజులుగా ఈ వ్యాక్సినేషన్ కార్యక్రమం ఉంటుంది. 11 సెంటర్లో నిన్న ఈ రోజు కూడా వ్యాక్సినేషన్ ఇంజెక్షన్ జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ కరోనా వ్యాధిన పడి మంచిర్యాల పట్టణంలో చాలామంది ఇబ్బంది పాలైంది కనుక రాబోయే రోజుల్లో ఇంకెలాంటి విపత్తు వచ్చినా తట్టుకునే విధంగా ఈ వ్యాక్సినేషన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. 100% వ్యాక్సినేషన్ పూర్తి చేయాలనే ఒక సంకల్పం కొద్దీ ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం ముందు పోతుంది. అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారి సూచన మేరకు మున్సిపల్ పాలకవర్గం, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్తో సహా సిబ్బంది మొత్తం మంది ఈ వ్యాక్సినేషన్ మీద మరి దృష్టి కేంద్రీకరించి హెల్త్ అండ్ మెడికల్ వారి డిపార్ట్మెంట్ సహకారం తీసుకొని వారి ద్వారా మంచిర్యాల పట్టణంలో మరి 11 సెంటర్లో వ్యాక్సినేషన్ కార్యక్రమం జరుగుతూ ఉంది నేడు. అదేవిధంగా రేపు ఎల్లుండి కూడా ఈ వ్యాక్సినేషన్ కార్యక్రమం ఉంటుంది కనుక ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. గర్భిణీ స్త్రీలు కూడా ఈ ఇంజెక్షన్ తీసుకుంటానికి వీలుంది కనుక మరి హెల్త్ ఏదైతే ఆరోగ్య శాఖ సూచించే విధంగా గర్భిణీ స్త్రీలు కూడా ఇంజెక్షన్ తీసుకునే అవసరం ఉంది, తీసుకోవచ్చు. అదేవిధంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఈ వ్యాక్సినేషన్ ఇంజెక్షన్ తీసుకొని ఆరోగ్యం కూడా మేము మున్సిపల్ చైర్మన్గా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదేవిధంగా కరోనా వచ్చిన తర్వాత గతంలో మరి గడాల శ్రీనివాస్ అదే హెల్త్ సెక్రటరీ గారు చెప్పిన విధంగా 3 మాసాల వరకు కూడా ఇంజెక్షన్ తీసుకునే వీలు లేకుండే, కానీ దాన్ని సవరించి ఒక నెల కరోనా వచ్చిన తర్వాత నెల రోజులు కూడా ఇంజెక్షన్ తీసుకునే వీలుంది కనుక ఖచ్చితంగా అందరూ గమనించి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మహిళలు, అదేవిధంగా 18 సంవత్సరాలు నిండిన అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు.
మంచిర్యాల పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి. తెలంగాణ ప్రభుత్వం ఈ కోవిడ్ బారి నుండి ప్రజలందరినీ బయటపడేయాలనే ఉద్దేశంతో టోటల్గా 100% వ్యాక్సినేషన్ రాష్ట్రం మొత్తం కంప్లీట్ చేయాలని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. వ్యాక్సినేషన్ తీసుకుంటే మనం కోవిడ్ని జయించినట్టే భావించడం జరుగుతుంది. కాబట్టి వ్యాక్సిన్ అనేది అందరూ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇప్పటికే మన రాష్ట్రం 2 కోట్ల మంది వ్యాక్సిన్ పూర్తి చేసుకోవడం జరిగింది. మిగిలిన వారికి కూడా వ్యాక్సినేషన్ అందించాలని లక్ష్యంగా పెట్టుకొని నిన్నటి నుంచి మెగా వ్యాక్సినేషన్ డ్రైవ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి వార్డులో, మన పట్టణంలో ప్రతి వార్డులో, ప్రతి కాలనీలో వ్యాక్సిన్ సెంటర్ని ఏర్పాటు చేసి వ్యాక్సినేషన్ ఇవ్వడం జరుగుతుంది. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఫస్ట్ డోస్ తీసుకోకున్నా సెకండ్ డోస్ పెండింగ్ ఉన్నా కానీ ప్రతి ఒక్కరూ వ్యాక్సినేషన్ కేంద్రాన్ని సందర్శించి ప్రతి వ్యాక్సినేషన్ కేంద్రాల్లో కోవిడ్ షీల్డ్ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ వ్యాక్సినేషన్ కేంద్రాన్ని సందర్శించి మీరు వ్యాక్సిన్ తీసుకొని కోవిడ్ బారి నుండి మిమ్మల్ని, మన సమాజాన్ని కాపాడటానికి ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉండాలని కోరుకుంటూ ఈ పట్టణ ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, అలాగే వార్డు కౌన్సిలర్స్ అందరూ కూడా తమ తమ వార్డులలో ప్రజలకి ఈ యొక్క విషయం గురించి చెప్పి ప్రజల్ని అందరూ ఈ వ్యాక్సిన్ కేంద్రానికి వచ్చి వ్యాక్సిన్ తీసుకునే విధంగా వాళ్ళకి మోటివేట్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మరియు 34వ వార్డు ప్రజలందరికీ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. గతంలో ప్రభుత్వ ఆసుపత్రిలో వ్యాక్సిన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వ ఆదేశాల మేరకు, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రతి వార్డులో ఒక సెంటర్ పెట్టడం జరిగింది. దానిలో భాగంగా 34వ వార్డులో మున్సిపల్ ఆఫీసులో సెంటర్ పెట్టడం జరిగింది. ఫస్ట్ డోస్ వారు, సెకండ్ డోస్ వారు సమయమైన వారు కూడా వచ్చి ప్రతి ఒక్కరూ వ్యాక్సిన్ వేసుకొని రాష్ట్రాన్ని, దేశాన్ని, మంచిర్యాల పట్టణాన్ని అందరూ కాపాడాలని కోరుకుంటూ మీ కుటుంబ సభ్యుడైన మాధంశెట్టి సత్యనారాయణ మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలని కోరుకోవడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు మున్సిపల్ కమిషనర్ గారు, మా ఏఈ గారు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చారు. వారు కూడా మా పట్టణ ప్రజల తరఫున.